మీకు కొన్ని ప్రమాదాలకు మాత్రమే సంభావ్యత ఉన్నప్పుడు అన్ని ప్రమాదాలకు డబ్బు ఎందుకు ఖర్చు చేయాలి? రైతు లక్ష్మీదాస్ని కలవండి. ఐదెకరాల భూమి ఉన్న యజమాని. అతని ప్రాంతంలో తుఫానులు తరచుగా సంభవిస్తాయి మరియు నీటికి ఆనుకుని ఉన్న అతని పొలం వరి సాగుకు సరైన ప్రదేశం. అతను నాలుగు ఎకరాల్లో వరి, ఒక ఎకరంలో టమాటా వేశాడు. వరికి నీటి నిల్వ బాగానే ఉన్నా అది ఇతర పంటలకు ఇబ్బంది కావచ్చు. తుఫాను, వరదలు మరియు జంతువుల దాడి నుండి తన పంటల భద్రత గురించి అతను ఆందోళన చెందుతాడు. కానీ పంటల బీమా కోసం అతని దగ్గర బడ్జెట్ తక్కువుంది. సమగ్ర పంట బీమా పథకం చాలా ఖరీదైంది మరియు అతనికి వర్తించని బహుళ నష్టాలను కూడా కవర్ చేస్తుంది. కానీ క్షేమ సుకృతితో అతను తన బడ్జెట్లో తన అవసరాలకు సరిపోయేలా తన విధానాన్ని రూపొందించుకోవచ్చు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో ఎకరంతో ప్రారంభం. క్షేమ సుకృతి అనేది సరసమైన పంట బీమా పాలసీ. ఇది ఎనిమిది ప్రమాదాలలో రెండింటిని ఎంచుకోవడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. అతను తుఫాను మరియు జంతువుల దాడుల నుండి తన వరి పంటను కవర్ చేస్తాడు మరియు వరదలు మరియు జంతువుల దాడులకు వ్యతిరేకంగా తన టమోటా పంటను కవర్ చేస్తాడు. లక్ష్మీదాస్ ఇప్పుడు చాలా ప్రమాదాల నుండి సరసమైన రక్షణ కలిగి ఉన్నాడు. అది కూడా బహుళ ప్రమాద కవరేజ్ బీమా పాలసీల యొక్క అనవసరమైన ఖర్చులను నివారించడం ద్వారా డబ్బును ఆదా చేస్తూ. లక్ష్మీదాస్ లాగా మీ పంట నష్టం సమస్యకు ఇలాంటి పరిష్కారం కోసం చూస్తున్నారా? అయితే క్షేమ సుకృతిని ఎంచుకోండి. మీ అనుకూలీకరించదగిన పంట బీమా పాలసీ కొనుగోలు చేయడానికి టోల్ ఫ్రీ నంబర్ను సంప్రదించండి. One eight double zero five seven two three zero one three లేదా క్షేమ యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి.